ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు బెత్లెహేములో, యూదయ దేశంలోని బెత్లెహేములో యేసు ప్రభు వారు పుట్టినప్పుడు మరి తూర్పు దేశంలో ఒక నక్షత్రం వెలసింది. అది ఆయన నక్షత్రం అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇలాగా ఈ లోకాన్నే పరిపాలించబోయేటువంటి రాజు పుట్టినప్పుడు తూర్పు దేశాలలో ఒక నక్షత్రం ఉదయిస్తుంది, అది ఆ రాజునొద్దకు దారి చూపిస్తుంది అనే విషయం మరి తూర్పు దేశాల్లో ఉన్నటువంటి, ముఖ్యంగా అసిరియా దేశంలో ఉన్నటువంటి ఆ పార్సీ మతాన్ని అవలంబిస్తున్నటువంటి ఆ పార్సీ మత గ్రంథమైనటువంటి జెండ్ అవెస్తా అనే గ్రంథంలో ఈ విషయం ముందే వ్రాయబడింది అనమాట, ఒక ప్రవచనంగా. జొరాస్ట్రియన్ స్థాపించినటువంటి జొరాస్ట్రియనిజంలో ఆ మత గ్రంథమైనటువంటి జెండ్ అవెస్తా, అది అవెస్తా అనే లాంగ్వేజ్ లో రాయబడింది అనమాట. అందులో ఉన్న మాటలన్నీ కూడా వారి యొక్క పవిత్ర గ్రంథం ఏంటంటే జొరాస్ట్రియనిజం యొక్క పవిత్ర గ్రంథం జెండ్ అవెస్తా అన్నమాట. ఆ పవిత్ర గ్రంథం ఏదైతే ఉందో దాంట్లో ఇదిగో ఈ మాట వ్రాయబడి ఉంది. ఇట్లాగా ఈ లోకాన్నే పరిపాలించబోయే ఒక రాజు. నిజానికి ఈ లోక చరిత్రను మనం చూసినట్లయితే ఏ రాజు పుట్టినా కూడా, ఏ దేశానికి రాజు పుట్టినా కూడా, ఎంత మహానుభావుడు పుట్టినా కూడా ఒక నక్షత్రం ఆకాశంలో ప్రత్యక్షమవటం, అది దారి చూపించడం అనేది ఎక్కడా జరగలేదన్నమాట. ఏ రాజు విషయంలో కూడా లోక చరిత్రలో అలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు. మరి ఈ రాజు విషయంలో ఎందుకు జరుగుతుంది అని అంటే, ఈ రాజు సాదాసీదాగా ఒక దేశాన్ని పరిపాలించడానికి వచ్చిన రాజు కాదు, ప్రపంచాన్ని పరిపాలించడానికి వచ్చిన రాజు. అంత మాత్రమే కాదు, ఆయన దేవుడు అనమాట, దేవుని అవతారం అన్నమాట. దేవుడే నరావతారం ఎత్తి ఈ లోకానికి రాజుగా రాబోతున్నాడు. అంత మాత్రమే కాదు, మానవ జాతి కోసం, లోక కళ్యాణం కోసం, మానవ జాతి పాప విమోచన కోసం తన సొంత రక్తాన్ని ఆయన చిందించబోతున్నాడు. అటువంటి రాజు పుట్టబోతున్నాడు కాబట్టి ఆ రాజు పుట్టినప్పుడు మరి ఆకాశంలో ఇట్లా నక్షత్రం వెలుస్తుంది అని వారి గ్రంథాలలో జెండావెస్తా గ్రంథంలో ముందే వ్రాయబడింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ జ్ఞానులు ఏం చేస్తున్నారంటే ప్రతిరోజు ఉదయం లేవటం, ఆకాశంలో తేరి చూడటం, ఆ నక్షత్రం కనపడిందా లేదు కనబడలేదు వెళ్ళిపోవటం, ఇట్లా ప్రతిరోజు ఉదయాన్నే మధ్యాహ్నం సాయంత్రం ఇట్లా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారన్నమాట ఆకాశాన్ని. ఈ ప్రవచనం ఎప్పుడు నెరవేరుతుందా, ఇది ఎప్పుడు జరుగుతుందా, ఈ సంఘటన ఎప్పుడు జరుగుతుందా అని ఎంతో ఆతృతతో ఆ తూర్పు దేశపు జ్ఞానులు ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటే సడన్ గా ఒకరోజు వారికి ఆ నక్షత్రం కనబడింది. అంటే ఇక్కడ యూదయ బెత్లెహేములో ఇక్కడ యేసు పుట్టడం, అక్కడ వారికి నక్షత్రం ప్రత్యక్షం అవటం ఒకేసారి జరిగింది. అప్పుడు మనకందరికీ తెలిసిన స్టోరీయే. వాళ్ళందరూ ఏం చేశారంటే మరి బట్టలు తినటానికి ఇవన్నీ రెడీ చేసుకొని ఒంటెల ఎక్కి ఆ దేశం నుంచి ప్రయాణమై సుమారు 2 సంవత్సరాల టైం వాళ్ళకి పట్టింది. ఆ 2 సంవత్సరాల్లో వాళ్ళు యూదయ దేశానికి చేరుకున్నారు. వారిని యూదయ దేశం వరకు నడిపించింది ఎవరు, దారి చూపించింది ఎవరు అని అంటే మనందరికీ తెలుసు, నక్షత్రం. అది ఆయన నక్షత్రం, ఆయన కోసమే పుట్టినటువంటి, అదే టైంలో ఉద్భవించినటువంటి ఒక నక్షత్రం. చాలా దగ్గరగా మరి ఇప్పుడున్న నక్షత్రాలు ఎంత దూరంలో ఉన్నాయో అంత దూరంలో కాకుండా చాలా దగ్గరలో అన్నమాట. వారికి కనిపించి వారికి దారి చూపించడం జరిగింది.